Lady Aghori ముందు చెప్పినట్లుగానే తిరిగి తెలంగాణలో అయితే అడుగు పెట్టడం జరిగింది. అంటే పోలీసులు ఆమెని బోర్డర్ దాటించిన విషయం అయితే తెలిసిందే. ఆ తర్వాత ఏపీకి వెళ్ళిపోయి అక్కడ నుండి పుణ్యక్షేత్రాలు దర్శించుకోవటం, శ్రీకాళహస్తిలో ఒక పెద్ద హంగామా సృష్టించడం అయితే జరిగింది, అందరికీ తెలిసిందే, అందరూ చూస్తూనే ఉన్నారు. అయితే ప్రస్తుతం ముందుగా తాను ఏదైతే చెప్పిందో తిరిగి తెలంగాణ గడ్డ మీద అడుగు పెడతానని ఆమె ఎప్పుడైతే సవాల్ చేసిందో సవాలు చేసినట్లుగానే తిరిగి తెలంగాణలో అయితే అడుగు పెట్టడం జరిగింది. ఆమె తాజాగా మనం మీరు చూసుకున్నట్టయితే ఇటీవల శంషాబాద్ ఎయిర్పోర్ట్ కాలనీలో ఏదైతే హనుమాన్ ఆలయంలో నవగ్రహాల విగ్రహాలను ధ్వంసం చేశారో ఆ ఘటన అయితే ఆమె తెలిసిన వెంటనే ఆమె తిరిగి ఇక్కడ హైదరాబాద్ రావడం అయితే జరిగింది. ప్రస్తుతం ఆవిడ శంషాబాద్లో ఉన్నటువంటి హనుమాన్ ఆలయాన్ని దర్శించుకుంది. అంతేకాకుండా అక్కడ ప్రత్యేక పూజలు కూడా చేయడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి తను జూకాల బయలుదేరేందుకు అయితే సన్నద్ధమైతే అవుతూ ఉండగా అక్కడ ఒక చిన్న ఘటన అయితే చోటు చేసుకుంది. ఇప్పుడు ఆమె అంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కొందరు ఆమె కారులో ఉండగా ఆమెను చూసి కొంతమంది పురుషులు ఎవరైతే ఉన్నారో అక్కడ స్థానికులు ఆవిడని చూసి నవ్వారంట. ఆవిడ తనను అవహేళన చేశారని చెప్పి ఆవిడ అఫెండ్ అయితే అవ్వడం జరిగింది. కారులో కూర్చొని అసలు నేను మీకోసం పోరాడుతుంటే, నేను ఏదైతే సనాతన ధర్మం కోసం పోరాడుతున్నానో, ఈ సమాజంలో మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు అకృత్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి వ్యతిరేకంగా నేను పోరాడుతున్నానో, అలాంటిది నన్ను చూసి ఈ మీరు అవహేళన చేస్తారా, నన్ను చూసి మీరు నవ్వుతారా అంటూ ఆవిడైతే ఫీల్ అవ్వటం అయితే జరిగిందంట. అందుకనే అక్కడ నుంచి నేను కదిలేది లేదు అని చెప్పి కారులోనే కూర్చొని పైగా తాను అక్కడే ఆత్మార్పణ చేసుకుంటానని కూడా స్టేట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. గతంలో కూడా అఘోరి ఆత్మార్పణకు సంబంధించి మనం వ్యాఖ్యలు చేయడం చూసాము. ఆ సమయంలోనే ఆవిడ్ని పోలీసులు అయితే నిర్బంధించి ఆమె స్వగ్రామంలో ఆమె ఇంటిలో వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర అయితే ఒక మూడు రోజులు ఉంచడం జరిగింది. ఆ తర్వాత అక్కడ నుంచి నేరుగా బోర్డర్ దాటించేసి మహారాష్ట్ర బోర్డర్ సమీపంలో అయితే ఆమెని వదిలిపెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆవిడ అటు నుంచి ఏపీ వెళ్ళిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ తెలంగాణకు తిరిగి వచ్చి హైదరాబాద్లో ఈ హనుమాన్ ఆలయం ఏదైతే అక్కడ నవగ్రహాల విగ్రహాలు ధ్వంసం జరిగిందో అక్కడికి వెళ్ళి ప్రత్యేక పూజలు చేయడమే కాకుండా అక్కడ స్థానికులు ఆమెను అవహేళన చేశారని చెప్పి ఆమె మనస్తాపానికి గురయ్యి ఇప్పుడు అక్కడే నేను ఇక్కడే నేను ఆత్మార్పణ చేసుకుంటాను అంటూ ఆవిడ కారులో కూర్చోవడం అయితే జరిగింది. ఆమె కేవలం మాటలు మాత్రమే అనడం కాకుండా ఆమె దగ్గర ఉన్నటువంటి లైటర్ ఒకటి ఉంటే అది తీసుకొని ఆమె దగ్గర ఉన్నటువంటి అగరబత్తీలు తీసుకొని కొన్ని అగరబత్తీలను అయితే వెలిగించి తన పక్కన ఎప్పుడూ కూడా ఒక పెట్రోల్ can అయితే రెడీగా ఉంచుకుంటుంది. ఎందుకంటే ఆమె ఏ సమయంలో ఎంత దూరం వెళ్ళాలో తెలియదు కాబట్టి ఏదైతే ఆ సేఫ్ సైడ్ పెట్రోల్ can పెట్టుకుంటుందో, గతంలో కూడా మనం చూసిన శ్రీకాళహస్తిలో అదే పెట్రోల్ can నిండా ఉన్నటువంటి పెట్రోల్ తీసుకొని తన ఒంటి మీద కారు మీద పోసుకోవడం జరిగింది. ఇప్పుడు అదే పెట్రోల్ can తన పక్కన పెట్టుకొని ఈ అగరబత్తీలను ఏదైతే ఉంటే వెలిగించి ఆ మంట కూడా పెట్రోల్ can దగ్గర పెట్టి నేను ఇప్పుడే ఇక్కడే ఆత్మార్పణ చేసుకుంటానంటూ కూడా అందరినీ భయభ్రాంతులకు గురి చేయడం అయితే జరిగింది. ఆ నాలుగు మిర్రర్స్ కూడా అంటే కారు మొత్తం కూడా లాక్ చేసుకొని ఆ అగరబత్తీలు వెలిగించుకొని ఎలా కూడా అంటే బయట గాలి లోపలికి కానీ లోపల గాలి బయటికి వచ్చే ప్రసక్తే లేకుండా అగరబత్తీలు కూడా అన్నీ వెలిగించుకుని ఆమె లోపల కూర్చోవడం జరిగింది. తనను అవహేళన చేశారు అన్నటువంటి ఒక ఆరోపణ అయితే ఆవిడ చేస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి స్థానికులు తనను చూసి పా నవ్వారు అని చెప్పి తనను అవహేళన చేశారు అని చెప్పి ఆమె అయితే చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడే ఉండి నేను ఇక్కడే ఆత్మార్పణ చేసుకుంటాను అని చెప్పింది. అక్కడ ఉన్న స్థానికులు కూడా ఆవిడతో ముందుగా మాట్లాడే ప్రయత్నం అయితే చేశారు. ఏదైతే ఈమె ఇక్కడ ఈ ఎయిర్పోర్ట్ కాలనీలో హనుమాన్ ఆలయం దగ్గర కావచ్చు, లేదంటే జూకాలలో కావచ్చు, ఆత్మార్పణ చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఆవిడైతే చెప్పింది. అంతే. ఆమె తర్వాత మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. మీడియాతో మాట్లాడుతున్నప్పుడు కూడా ఆమె ఏమనిందంటే, నేను కేదార్నాథ్లో ఉన్నటువంటి నా గురువు గారికి నేనైతే చెప్పడం జరిగింది, నేను ఆత్మార్పణ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, నేను ఏ క్షణమైనా ఆత్మార్పణ చేసుకుంటాను, అందుకు నేను సిద్ధంగానే ఉన్నాను, సనాతన ధర్మాన్ని కాపాడటానికి నా ప్రాణత్యాగం చేయడానికైనా కానీ నేను వెనకాడినంటూ మరోసారి స్పష్టం చేశారు. మరోసారి స్పష్టం చేయడం మాత్రమే కాకుండా తన గురువు గారికి ఆత్మార్పణకు సంబంధించినటువంటి అంటే రిక్వెస్ట్ కూడా పెట్టుకున్నాను నేను. ఆయన ఎప్పుడైతే ఆర్డర్ ఇస్తారో సరే నువ్వు ఆత్మార్పణ చేసుకో అని చెప్పి ఆయన ఆర్డర్ కనుక ఇస్తే ఇచ్చిన వెంటనే నేను ఎక్కడుంటే అక్కడ ఆత్మార్పణ చేసుకుంటాను అని చెప్పి ఆవిడైతే వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రస్తుతం ఆమె ఏంటంటే ఆమెను చూసి నవ్వారు అని చెప్పి ఆవిడ ఇప్పుడు అక్కడ కూర్చొని అంటే అక్కడ నుంచి అంటే ముందు హనుమాన్ ఆలయంలో ఏదైతే పూజలు చేసుకొని వచ్చి కారులో ఎక్కితే పోలీసులు కూడా ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనుకున్నారట. కానీ కారును మాత్రం రోడ్ సైడ్ పక్కకు పెట్టేసి అక్కడే ఉండి ఆవిడ ఇలాగ అగరబత్తులు వెలిగించుకొని లాక్ చేసుకుని కారు కూర్చోవడం అయితే జరిగింది. ప్రస్తుతం అక్కడ స్థానికులందరూ కూడా అఘోరిని చూసేందుకు ఎగబడుతూ ఉన్నారు. అసలు అఘోరిని ఇప్పటివరకు మేము వార్తల్లో చూడటమే, టీవీల్లో చూడటమే, కానీ ఇట్లా నేరుగా మా దగ్గరికి వచ్చేసరికి అసలు ఆవిడ ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా మాట్లాడుతుంది, మేము స్వయంగా చూడాలి అనేటువంటి ఆ ఉత్సుకత ఏదైతే ఉందో ఆ ఉత్సుక ఉత్సాహంతోనే అందరూ కూడా స్థానికులు ఆమె దగ్గరికి వెళ్ళడం, ఆమెను చుట్టుముట్టడం చేస్తూ ఉన్నారు. అయితే ఏదైతే పురుషులు ఆమెను అవహేళన చేశారని చెప్పి ఆవిడ చెప్పిందో ఆ నేపథ్యంలోనే ఆమె కారు దగ్గరగా ఎవరన్నా పురుషులు వెళ్ళినా కానీ ఆవిడ కోపోద్రిక్తురాలైపోయి ఆ అద్దాలను కూడా బద్దలు కొట్టడం జరుగుతుంది. అంతేకాకుండా పోలీసులు తనని నిలువరించారని చెప్పి ఆమె ఆగ్రహం వ్యక్తం చేయడం కూడా జరిగింది. అసలు పోలీసులు నన్ను ఎందుకు ఆపుతున్నారు, నేను చేసిన తప్పేంటి, నేనేమైనా గుళ్ళు పగలగొట్టానా, మసీదులు పగలగొట్టానా, చర్చిలు ధ్వంసం చేశానా, లేకపోతే ఆడపిల్లలు ఎవరైనా అబ్బాయిల మీద నేను ఏమైనా అఘాయిత్యానికి పాల్పడ్డానా, నన్నెందుకు పోలీసులు అడ్డుకుంటున్నారు, నన్నెందుకు నిలువరిస్తున్నారు, అసలు వీళ్ళు నన్ను ఆపే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అంటూ కూడా ఆమె ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా అసలు ఎందుకు పోలీసులు మిమ్మల్ని ఎందుకు అడ్డగించారు అని చెప్పి ప్రశ్నించగా ఆ విషయాన్ని పోలీసుల్ని అడగండి, వాళ్ళు అసలు నన్ను ఎందుకు అడ్డగిస్తున్నారు, నేను చేయాలనుకున్న పనికి వాళ్ళు ఎందుకు అడ్డం పడుతున్నారు అంటూ కూడా ఆవిడ ఆగ్రహం వ్యక్తం చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం శంషాబాద్లోని ఎయిర్పోర్ట్ కాలనీలో ఒక ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. అక్కడ ఎవరైతే పోటీ అంటే అక్కడ గుమిగూడుతూ ఉన్నారో ఆ స్థానికులను అయితే పోలీసులు చెదరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు కూడా ఆ కారు దరిదాపుల్లో కూడా ఉండకుండా ఉండేలా పోలీసులు అయితే జాగ్రత్త పడుతున్నారు. ఎందుకంటే ఆమె పక్కనే ఉన్నటువంటి పెట్రోల్ can, అంతేకాకుండా ఆమె చేతిలో ఉన్నటువంటి అగరబత్తీలు కావచ్చు, ఎప్పుడు ఏ క్షణంలోనైనా కానీ ఏ ప్రమాదమైనా జరిగేటువంటి ఆస్కారం అయితే ఉంది. ఆ నేపథ్యంలోనే పోలీసులు ఆ కారు దగ్గరలో కూడా ఎవరిని ఉండకుండా ఉండేలాగా వాళ్ళైతే చూసుకుంటున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానికులను చెదరగొట్టడం జరిగింది. ఎవరు కూడా కారు దరిదాపుల్లో ఉండకుండా ఉండే ప్రయత్నాలు అయితే పోలీసులు తీసుకుంటూ ఉంటున్నారు. కానీ ఆ అఘోరి మాత్రం అక్కడి నుంచి కదిలే ప్రసక్తి అయితే కనిపించడం లేదు. ఎందుకంటే తననే అవహేళన చేశారన్నటువంటి ఆరోపణ అయితే ప్రధానంగా చేస్తూ ఉంది. అక్కడ ఉండే స్థానికులు కూడా కొంతమంది ఏదైతే ఉన్నారో ఆమె చర్యలు చూసిన తర్వాత కొంచెం దిగ్భ్రాంతికి గురవడం జరిగింది. ఒక అఘోరి ఇలా చేస్తుందా అని చెప్పి, అంతేకాకుండా ఆ కారు దగ్గర కూడా ఎవరు వెళ్ళొద్దు అని చెప్పి వాళ్ళకి వాళ్ళే చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు ఏం జరిగిద్దో ఎవరు చెప్పలేరు. ఆవిడ కావాలని చేసినా అనుకోకుండా చేసిన అక్కడ నుండి పెట్రోల్ కనుక ఏదైనా ఈ నిప్పురవ్వ కానీ తగిలితే అక్కడ ఆ కారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అఘోరి కావచ్చు, కారులో ఉన్న అఘోరి కావచ్చు, లేదంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులకు కూడా ఊహించని ప్రమాదం జరిగేటువంటి ఆస్కారం అయితే ఉంది. అందుకనే స్థానికులు కూడా ఎవరు ఆ కారు దగ్గర ఉండకుండా పోలీసులు అయితే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అక్కడ నుంచి ఆవిడ జూకాల వెళ్తానని చెప్పింది. మరి అక్కడికి వెళ్తుందా లేకపోతే ఇక్కడే ఉండి సాయంత్రం అంటే ఇక్కడే ఉండి ఆమె నిరసన అనేది తెలియజేయడం జరుగుతుందా, లేదంటే పోలీసులు ఆమెను అక్కడ నుంచి అంటే గతంలో అయితే జస్ట్ నిర్బంధించారు, ఈసారి ఏమన్నా ఆమెను అదుపులోకి తీసుకోవడం లేదంటే అరెస్ట్ చేయడం లాంటివి ఏమైనా చేస్తారా, మరోసారి బోర్డర్ దాటించే ప్రయత్నం చేస్తారా అనే విషయాలు అయితే తెలియాల్సింది. ప్రస్తుతం మాత్రం శంషాబాద్ ఎయిర్పోర్ట్ కాలనీలో అయితే హై టెన్షన్ వాతావరణం నెలకొని ఉంది. అఘోరీ చేసిన పనికి అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా దిగ్భ్రాంతి అయితే దిగ్భ్రాంతికి గురవడం జరిగింది.